Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. ఎన్నికైన మొదటిసారి అధికారులతో, స్థానిక నాయకులతో కలిసి అక్కన్నపేట మండల కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పలు అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మంత్రిగా అవకాశం వచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మీరు గౌరవం ఇచ్చే విధంగా మీ ఎమ్మెల్యే ఎవరు అంటే పొన్నం ప్రభాకర్ అని చెప్పే విధంగా అక్కన్నపేట మండలాన్ని అభివృద్ధి చేస్తా, ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని త్వరలోనే పరిష్కరిస్తారని తెలిపారు.
మీరు మా మీరు ప్రేక్షకుల పాత్ర వహించారు. అర్థం ఏం లేదు, అది పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది.
వాళ్ళకు మనకు సంబంధం లేదు.
మన దృష్టి ఇలా ఎంఆర్ఓ లేడు, సెలవు ఉన్నాడు. ఏదో కొంచెం చిన్న వారికి ఇవాళ కొత్తగా వచ్చింది. నేను ఏం చెప్పి పోను,
అదే ఆల్రెడీ తీర్మానం ఇచ్చినాము.
నేనేమంటలేను. ఆ ఎంఆర్ఓ లేడు ఇవాళ, అందులో కొత్తగా వచ్చిండు. నేను ఎవరితో మాట్లాడాలి? శివనతో
సర్వే కూడా చేసాం సార్, సర్వే సర్వే కూడా అయిపోయింది.
నాకు ఇప్పటివరకు కావాల్సిన if intention that's why పర్మనెంట్గా లీవ్లో ఓపెన్ అది. అందుకే what is reason today? నేను ప్రోగ్రామ్ పెట్టినాక తెలుసు ముందే. Don't want face. నాకేం పోతారు, నాకే ఉన్నాయి నా దగ్గర ఉన్న నాకేం పోతావు.
అవునండి
నేను ఎవ్వరిని కూడా అడుగు, ట్రాన్స్ఫర్ అడుగా ఎవరిని ఏమన్నా సార్ ఇట్లా ఇంటెన్షన్గా చేస్తే తప్ప
సార్, అది గ్రామ మేడం మన ఆర్డబ్ల్యూఎస్ మేడం ఏంది కొబ్బరి కొంచెం జరుగు సంజు, కొంచెం జరుగు.
దారంతో కాయిదాలు కాయిదాలు మనం కాయిదాలు
ఏ వచ్చి చెగేసింది అన్న నిన్న. పోతుంది పోతుంది.
లింగనా ఏమున్నా కాయ అవుతావా?
చేయలేదు.
కాయ ఇచ్చినావా? ఓకే అయిపోయా. ఇంకేం ముకుంద ఉన్నాడు, ఇంకేంది నీకేం రంది?
విదేశీ విద్య
ఓకే ఓకేనే. కాదు కాదు, ఇట్లా వస్తే ఎదురుగా ఉంటావా గిట్రా?
వాళ్ళు వాపసు పంపించారు, వాళ్ళు అవసరం వాళ్ళు వాపసు అబ్బాయి చనిపోయింది. కాబట్టి ఒకటానికి ఒకటానికి ఒకటి అవుతుంది. ఎప్పుడు కానీ ఒక సామెత ఉన్నది, సామెత ఉన్నది, పెట్టని పెట్టని తల్లి పెట్టకనే పాయే అన్నట్టుగా మనం తిట్టకూరి చేస్తాం.
తిట్టట్లేదు మీరు.
ఓపిక ఎవరు
మొత్తం కలిసి పద్దెనిమిది వేల మంది ఉన్నారు. పద్దెనిమిది వేల మంది ఉన్నాం మేము.
పద్దెనిమిది వేల మంది డ్రెస్ కోడ్.
నేను తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుతున్నాను సార్.
అదే నా హుస్నాబాద్ గురించి మాట్లాడు, నాకు రాష్ట్రం.
ఆ, హుస్నాబాద్ హుస్నాబాద్ గురించి.
అరే మీరే హుస్నా ఇప్పుడు నేను మిమ్మల్ని చూసి రాష్ట్రం ఆదర్శంగా తీసుకోవడానికి కొరకు మీరు హుస్నాబాద్
ఆ, ఓకే.
మీ అందరు ఉన్నారు హుస్నాబాద్.
అక్కన్నపేట మండలాలు చెప్పు పద్దెనిమిది నా కాన్షియన్స్ ఎలా
హుస్నాబాద్ ఓన్లీ హుస్నాబాద్.
అరవై మంది
మంగ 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 టోటల్ కాన్స్టిట్యున్సీలో
అరవై మంది.
అరవై అరవై మందికి అరవై మందికి డ్రెస్ కోడ్ ఒక్కటి కాదంటే దబన మహాలక్ష్మి లెక్క మీరు కటాక్షం ఉంటే మంచిగా వన్ ప్లస్ వన్ కూడా మిమ్మల్ని డ్రెస్ కోడ్ ఇస్తా.
ఎంతమంది ఉన్నారు?
కానీ పద్దెనిమిది మంది మంది అని చెప్తే ఇక్కడ నుంచి ఈడ దెబ్బ ఢిల్లీ కూడా ఉరికి రావాలని భయపడి అట్లా కాదు, ఇస్తా ఇస్తా.
ఓన్లీ ఓన్లీ.
ఆర్ ఫోర్ కాలేజ్కో మరి ఇప్పుడు హాలిడేస్ గవర్నమెంట్ వాళ్ళ స్కూల్ ఓపెన్ అయ్యాక కానీ అంత లోపల నేను ఎక్కడ నుంచి సెట్ చేస్తే ఏడు కాకపోతే ఇక్కడ తెలుగు టీచర్లు తెప్పించేటట్టు కాలేజీలో సెట్ చేస్తాను. టెంపరీ రైట్. నువ్వు మళ్ళీ ఒకసారి వాళ్ళు దండం చేస్తా. నాకు వచ్చిన అవకాశాన్ని, నాకున్నటువంటి శక్తిని, బలాన్ని హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు వినియోగిస్తానని మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా దానిలో భాగంగానే ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారి అధికారులందరినీ పిలిచి చాలా ఆలస్యమైనప్పటికీ కూడా, అందులో అధికారులు మహిళలుగా ఉన్నప్పటికీ కూడా ఓపికతోటి అక్కడనే భోజనం చేసి రాత్రి వరకు కూడా ఈ మండలాల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మూడు వందల ఏడు హ్యాబిటేషన్స్ ఈ యొక్క మండలంలోనే, మండలంలో గ్రామాలు మీకు ముప్పై అనిపించిన నూట ఏడు ఎన్ని హ్యాబిటేషన్స్ హ్యాబిటేషన్ నీళ్ళు ఎనభై మూడు హ్యాబిటేషన్ అంటే నీటి పరంగా ఎనభై మూడు కేంద్రాలు నీళ్ల పంపిణీ, త్రాగునీటి సౌకర్యాలకు సంబంధించినటువంటి యూనిట్స్ ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో మొత్తంగా మండలాలలో ఎక్కడ ఏ గ్రామంలో కూడా నీటి సమస్య రావద్దు, నీటికి ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైనా కూడా చదివినా చదవకున్నా వర్షాలు గతంలో ఎక్కువ పడకపోతే భవిష్యత్తులో కరువు వస్తాయని అందరికీ తెలుసు. సరే, కొంతమంది రాజకీయంగా మాట్లాడచ్చు, నేను ఎవరిని కూడా వర్షాలు పడకపోవడానికి టీఆర్ఎస్ను జిమ్మెదారీ చేస్తలేం. వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు వచ్చిన కరువును కాంగ్రెస్ తోటే కరువు వచ్చిందని కూడా ఒప్పుకునేది కాదు, తప్పు. ప్రకృతి వర్షాలు పడితే వర్షాలు పడితే అందరికి కూడా సమృద్ధిగా ఉంటది. వర్షాలు పడకపోతే వర్షంలో సెప్టెంబర్లో వర్షాలు పడలేదు కాబట్టి తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేసిన దానికి గాను నా దగ్గర ఉన్నటువంటి అనేకమైనటువంటి ఎస్డిఎఫ్ నిధులను ఇవ్వడంతో పాటుగా ప్రత్యేకంగా ఒక ప్రణాళిక తయారు చేసి రాష్ట్ర అధికారులకు ఇచ్చి ఇవ్వాలనే వచ్చింది. మూడు కోట్ల నలభై లక్షల రూపాయలకు సంబంధించి ప్రత్యేకంగా మీరు ఎవరినైనా రేపు పొద్దున కూడా మళ్ళా గతంలో పనిచేసిన అధికారులే ఎవరినైనా అడగండి, నీటి కొరతకు సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి అవసరం రీత్యా ఉన్నటువంటి అన్ని రకాల పనులు చేసినా ఇవన్నీ కూడా తొందరలోనే చేసి ఈ ఎండాకాలంలో హుస్నాబాద్ నియోజకవర్గంలో నీటి కొరత లేకుండా చూసే బాధ్యత అందరూ కూడా అధికారులు తీసుకున్నారు. నేను దాన్ని సమన్వయం చేస్తా. ఎక్కడైనా వస్తే దయచేసి నా దృష్టి కూడా తెమ్మని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. దాంతో పాటుగా ఇలా ఈ మండలానికి సంబంధించి పొద్దున్న నుంచి నిన్న నాలుగు మండలాల హుస్నాబాద్ టౌన్తో పాటుగా హుస్నాబాద్ మండలము, కోహెడ మండలము, చిగురు మండలం లోపల ఈ విధంగా కార్యక్రమాలు కొన్ని త్రాగునీటి వసతి కావచ్చు, కొన్ని పాఠశాలలలో కిచెన్ కావచ్చు, కొన్ని పాఠశాలలలో టాయిలెట్స్ కావచ్చు, కొన్ని ఓపెన్ జిమ్స్ కావచ్చు, లేదా ఇతరత్ర ఆర్అండ్బి రోడ్లు కావచ్చు, పంచాయతీ రోడ్లు కావచ్చు, ఈజీఎస్ రోడ్లు కావచ్చు, అనేకంగా చేసుకున్నాం. ఇక్కడ కూడా గతంలో మొన్న నెల రోజుల కింద ఈజీఎస్ కింద కోటి రూపాయల పనులు తీసుకున్నాం. ఇవాళ మళ్ళీ దాదాపు అరవై ఆరు లక్షల రూపాయలతోటి పద్నాలుగు పనులు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కింద, అదేవిధంగా దాదాపు పదిహేడు పనులని ముప్పై ఐదున్నర లక్షలతోటి ఆర్డబ్ల్యూఎస్ కింద కూడా తీసుకొని మండలంలో పనిచేస్తా ఉన్నాం. వీటి ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది కాక ఇవి చేస్తుంటే కూడా పంతొమ్మిది గ్రామాల లోపల గ్రామాల లోపల ఏ పనులు కూడా కేటాయించకుండా ఉన్నటువంటి గ్రామాలనే ఆ గ్రామాల్లో కూడా ఇప్పుడే మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పిన ఆ గ్రామాల్లో కూడా నేను కూడా కోరుతా ఉన్నా, అక్కడ కూడా ప్రజలకు అవసరమైన ఏ సమస్య ఉంటే వెంటనే కూడా నాకు ఎస్డిఎఫ్ నిధులున్నాయి, వెంటనే వాటికి కూడా ఆ పంతొమ్మిది గ్రామాలకు నిధులు కూడా కేటాయిస్తాను వెంటనే అని చెప్పి రేపు లోపల రేపు కోడ్ రాకుండా ముందే దాన్ని కూడా ప్రొసీడింగ్ ఇప్పించి పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటా అనేటువంటి మాట దీని సందర్భంగా ఈ పంతొమ్మిది గ్రామాలకు సంబంధించి నిధులు కూడా కేటాయిస్తారనే మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. ఇది కాక ఇంకా ఏదైనా పని ఉన్నా కూడా నేను ఆర్డీఓ గారిని కూడా కోరుతా ఉన్నా, ఎండిఓ గారిని కోరుతా ఉన్నా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను కూడా కోరినా, మా ప్రజాప్రతినిధులు ఏ పార్టీ వాళ్ళైనా ఎక్కడైనా ఈ పని అయితే ఈ సమస్య పరిష్కారం అయితే ప్రజలకు ఉపయోగపడుతుందంటే తప్పకుండా రాజకీయాలకు అతీతంగా సమస్య పరిష్కరించేటువంటి బాధ్యత నాది. నాకు చెప్పకుండానే వట్టిగానే దాన్ని ఏదో ఎవరైనా దృష్టికి రాకపోతే ఏం చేసేది ఉండదు. దృష్టికి తెండి పట్టించుకునే ప్రయత్నం చేస్తాం. కొన్ని ఏ విధంగా ఉంటే మీరు కూడా పది సంవత్సరాలు అధికారం ఉన్నారు, మీరే మండలం ఏర్పాటు చేసారు, మీరే కొన్ని మండల కార్యాలు చేయలేకపోయినటువంటి పరిస్థితి. ఇది అభివృద్ధి నిరంతర ప్రక్రియ. ఇవాళనే ఒకటే రోజు మా మండల జడ్పీటీసీ గారు, మండల ప్రెసిడెంట్ గారు, జడ్పీటీసీ ఎవరు మండల ప్రెసిడెంట్ గారు, మండల ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్ భర్త పెద్ద రాజకీయ నాయకుడు కాబట్టి అన్ని నేర్పడిపోయింది ఇంటికాడ
మాకు అన్ని తెలుసు కదా సార్, అన్ని తెలుసు కదా సార్ మాకు ఇక్కడ జరిగేటివి.
మొత్తం అదే తెలుసు నేను చెప్తాను. అయితే అన్ని అవి కావాలి ఇవి కావాలని ఒక కాగితం గురించి అమ్మా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వాస్తవంగా ఎడ్యుకేషన్, నేను కూడా ఒక విద్యార్థి నాయకుడు.